హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చందుని, చందు ఫామ్ నుంచి మాట్లాడుతున్నాను. ఇవన్నీ వచ్చేసి 1 మంత్ ఓల్డ్ నాటుకోడి, సోనాలి నాటుకోడి పిల్లలండి. టోటల్గా వీటికి 4 వ్యాక్సిన్స్ అయితే కంప్లీట్ అయిపోయిన కోడి పిల్లలు. మీరు వీటిని డైరెక్ట్గా ఫీడింగ్ ఇచ్చిన వాటర్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి మీరు బ్రూడింగ్ రాని వాళ్ళు ఎవరైనా ఈ పిల్లల్ని తీసుకున్నట్లయితే మీకు ఇబ్బంది లేకుండా ఉంటుందండి. మీకు వితిన్ మనం ఒక 24 అవర్స్ కానీ 1 ఆర్ 2 డేస్లో కానీ మనం ట్రాన్స్పోర్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎవరికి కావాల్సిన కూడా స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది. మా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడికైనా కూడా మినిమం 50 పిల్లల నుంచి అయితే మనం ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం జరుగుతుందండి. అలాగే ఏంటంటే చందు ఫామ్ నుంచి వచ్చే ప్రతి పిల్ల కూడా మీకు ఇంటి వరకు మీకు చేరే వరకు కూడా పూర్తి బాధ్యత అనేది నాదే ఉంటుంది, మీకు ఇబ్బంది ఏమి ఉండదు. అలాగే నేను చెప్పేది ఏంటంటే ఇవి సోనాలి అనేది మీట్ పర్పస్ కానీ ఎగ్స్ పర్పస్ కానీ చాలా బాగుంటుంది. మీకు ఎగ్స్ కూడా సేమ్ నాటుకోడి ఎగ్ ఎలా ఉంటుందో సేమ్ టు సేమ్ అలాగే ఉంటుందండి. ఇప్పుడు మనకి ఎవరైతే మనకి ఇప్పుడు మార్కెట్లో ఎగ్స్ అనేది నాటుకోడి ఎగ్స్ అని అమ్ముతున్నారో అవన్నీ కూడా సోనాలి ఎగ్సే. మీకు ఎందుకంటే క్వాలిటీ సేమ్ టు సేమ్ ఇది బర్డ్ కూడా గట్టిగా ఉంటుంది, మీకు డిసీజ్ అనేది తక్కువగా ఉంటుంది. మీకు ఎవరికి కావాల్సినా కూడా ఇదైతే మీకు ఆల్టర్నేట్గా మనకు నాటుకోడి సేమ్ ఎలా ఉంటుందో అలాగే మీకు ఉపయోగపడుతుంది. ఎవరికి కావాల్సినా కూడా మినిమం 50 పంపిస్తానండి. మీకు అలాగే ట్రైన్కి ఎలా వస్తుందో అంతా కూడా మనం డీటెయిల్గా చెప్పడం జరుగుతుంది. చాలామంది భయపడుతూ ఉన్నారు, ఎక్కడ భయపడాల్సిన అవసరం లేదండి, మనం జెన్యున్గానే పంపిస్తాము మీకు. ఎందుకంటే మనకు 7 ఇయర్స్ నుంచి 8 ఇయర్స్ నుంచి కూడా ఒకే సిమ్ అయితే మనం మెయింటైన్ చేయడం జరుగుతుంది. మీకు ఫీడ్ కావాల్సిన ఫీడ్ కానీ, అలాగే నాటుకోడి ఎగ్స్ కానీ, మీకు అలాగే ఇవి పిల్లలు కానీ, 1 డే పిల్లలు కానీ, 1 మంత్ పిల్లలు కానీ, అన్ని రకాల పిల్లలు కూడా మనం అయితే మీకు పంపించడం జరుగుతుంది. మీకు అలాగే మెడిసిన్ విషయంలో కూడా మనం ఏంటంటే ఒక పర్సన్ అయితే ప్రత్యేకంగా ఉంటారు, అది కూడా చెప్పడం జరుగుతుంది. Okay friends, thank you.